Welcome to seven news Telugu.
Shri Kondalamma అమ్మవారి దేవస్థానం నూతన ధర్మకర్తల కమిటీ ప్రమాణ స్వీకారం. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం జిల్లాలో ప్రసిద్ధిగాంచిన గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానం నూతన ధర్మకర్తల కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కూటమి నాయకులు పాల్గొన్నారు. దేవాదాయ శాఖ అధికారులు, వేద పండితులు ఎమ్మెల్యేకు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆలయ కమిటీ చైర్మన్ ఈడే మోహన్, కమిటీ సభ్యులచే ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయించారు. ఆయన మాట్లాడుతూ దేవస్థాన సంప్రదాయాలను కొనసాగిస్తూ భక్తుల్లో ఆధ్యాత్మిక చింతనలు పెంపొందిస్తూ దేవస్థాన పవిత్రతను కాపాడేలా బాధ్యతతో భగవంతుని సేవలో భక్తులు భాగస్వామ్యంతో దేవస్థాన అభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా నూతనంగా నియమింపబడిన ఆలయ చైర్మన్ ఈడే మోహన్ను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అందరికీ పరిచయం చేశారు.
నిబంధనలను శిరసావహింపగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మీ పేరు చెప్పండి.
సభకి నమస్కారం. ఈరోజు కొండాలం తల్లి దేవస్థానం చైర్మన్గా ఎన్నికైన ఈడే మోహన్, అలాగే కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు. మీకు అందరూ చెప్తానే ఉన్నారు, మోస్ట్ మనకున్న ఇంపార్టెంట్ దేవస్థానాల్లో కొండాలమ్మ తొలి స్థానంలో ఉంది. ఈ ఈ గుడి మీరు చూస్తూనే ఉన్నారు. నేను వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగింది అనేది కూడా చూస్తూ ఉన్నాను. ఇది ఎప్పుడు అంటే దేవత మహిమకి సాక్ష్యంగా నిలుస్తూ ఉంది. ఎందుకంటే ఇంత స్పీడ్గా, ఇంత ఫాస్ట్గా, ఇంత ఎంత గ్రోత్ వచ్చిన ఆ దేవస్థానం మరొకటి మన నియోజకవర్గంలో కానీ, అసలు యాక్చువల్గా మన జిల్లాలలో కానీ లేదని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయం. సో ఈ దేవస్థానాన్ని పరిరక్షించడంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పెద్దలందరూ చెప్పారు. ఎప్పుడైనా కానీ ఇంతకుముందు ఏంటంటే గత ఐదేళ్లుగా అనేక పాపాలు జరిగినాయి దేవతల మీదే కానీ, దే అనేక పాపాలంటే డైరెక్ట్ గానే జరగడమే కాకుండా ఈవెన్ పిచ్చి మాటలు కూడా దేవ దేవుళ్ళ గురించి కూడా దారుణమైన మాటలు మాట్లాడిన పరిస్థితిలో ఉంది. అలాంటి అలాంటి టైంలో మీరు పొందే ఈ గౌరవం, మీరు పొందే ఈ పదవి, ఈ ఈ గుడి ప్రతిష్టను పెంచడానికి, ఆ పాప ప్రక్షాళన కాంచడానికి మీరు తప్పకుండా పనిచేయాలని చెప్పేసి అందరికీ సెలవు తీసుకుంటా ఉన్నాను. అలాగే పెద్దలు చాలా మంది మంచి ఐడియాస్ ఇచ్చారు. ఓకే, ఆయన మన పుల్లారావు గారు పుల్లారావు గారి విషయం ఒకటి మనం తీసుకుంటే ఎప్పుడైనా కానీ మన మనం మర్చిపోకూడని చాలా ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే, ఏదైనా కానీ ఒక స్థాపించిన వ్యక్తి, స్టార్ట్ చేసిన వ్యక్తి అనే వాళ్ళకి సరైన గౌరవం లభించాల్సిన అవసరం ఉంది. అందుకని మనం తప్పకుండా ఆయన ఆయన పేరు మళ్ళీ ఫలకం మీద చెప్పిస్తాం కానీ దానికి ఎలా చేయాలని చెప్పేసి కూడా మీరు మీరు ప్రయత్నించండి. అలాగే ఇంకా పొట్టూరు రవి గారు కూడా మంచి సూచన చేశారు, వచ్చిన వాళ్ళకి భోజనాలు పెడతాం అనేది. భోజనాలు పెట్టడం వల్ల మనకి పెడితే మళ్ళా మిగతా వాళ్ళతో కూడా ఆలోచించి మొత్తం అందరినీ కూడా ఆలోచించి చేయండి ఏ విషయమైనా కానీ. తిరుపతిలో తిరుపతిలో అన్నప్రసాదాలు ఇస్తున్నాము అంటే అక్కడ ఇంకే అవకాశం లేదు కాబట్టి దాంట్లో నుంచి అందరికీ అన్నప్రసాదాలు ఇవ్వటం అనేది మంచి మంచి సాంప్రదాయంగా జరుగుతూ ఉంది. కానీ మొదలెడితే మనకి ఇక్కడంటూ మొదలెడితే శుచి శుభ్రత కాకుండా ఎంతో నీట్గా ఉండేటట్లయితేనే మొదలెట్టండి, లేకపోతే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ప్రయత్నం కూడా చేయొద్దని చెప్తాను. డిఫరెన్స్ చూపించాలి దీంట్లో. ఇప్పుడు తిరుపతిలో అన్నప్రసాదాలు జరుగుతాయండి, అన్ని వేల మందికి అందినా కానీ ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా చిన్న ప్రాబ్లం రాకుండా ఉంటుంది అక్కడ. సో అలా అలా చేయగలిగితే కనుక మనం చేద్దాము, లేదంటే కొన్నాళ్ళు ఆపైనా కానీ మనకి ఇంకా ఆదాయం పెరిగిన తర్వాత చేసుకుందాం అనేది. ఇదే కాకుండా నా ఉద్దేశం అయితే కనుక కొన్ని కొన్ని